ఆత్మబంధువు Shri Modali Venkata Subrahmanyam, retired registrar, AP high court గారికి కృతజ్ఞతలు. అన్ని సమస్యలకు పరిష్కార ఆత్మ సంయమ యోగము. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరూ తనకు తాను అధోగతి పాలు కాకూడదు. ఎందుకంటే తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. మూడు ముక్కలలో చెప్పిన ముఖ్యమైన విషయం చెప్పాడు పరమాత్మ. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, కానీ ఎవ్వరూ వచ్చి ఉద్ధరించరు. స్వామీజీలు, బాబాలు మార్గం చూపిస్తారు, కానీ మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి. ఎవరో ఏదో చేస్తారని ఆశపడవద్దు. మీకు మీరే మిత్రుడు, మీకు మీరే శత్రువు. మీరు చెడిపోవడానికి మీరే కారణం, కానీ ఎవరో కాదు అన్న పరమసత్యాన్ని బోధించాడు పరమాత్మ. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. నీ పని నీవు సక్రమంగా చేస్తే దేవుడు కూడా సాయం చేస్తాడు. ఏమీ చదవకుండా స్వామి నన్ను పాస్ చెయ్యి అని రోజూ శివాలయానికి వెళ్ళినా, ఏ దైవానికి మొక్కినా ఏమీ ప్రయోజనం లేదు. అందుకే నిన్ను నీవు ఉద్ధరించుకోవాలి అని చెప్పారు పరమాత్మ. మనకు ఉన్న దుఃఖములు పోవాలన్నా, మోక్షం పొందాలన్నా, జనన మరణ చక్రం నుండి తప్పుకోవాలన్నా ముందు మన కృషి ప్రయత్నము ఉండాలి. నారు పోసిన వాడు నీరు పోయకపోతాడా? ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. మనం ఏం చేసి లాభం లేదు, అంతా దేవుడి దయ. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇటువంటి శుష్క వేదాంతం వల్లిస్తూ సోమరితనంగా ఉండటం వలన ఏమీ సాధ్యం కాదు. దేనికైనా మానవ ప్రయత్నం ముఖ్యం. మన కర్తవ్యం మనం నెరవేరిస్తే భగవంతుడు తన వంతు సాయం అందిస్తాడు. కష్టాన్ని కూడా ఇష్టపడితేనే ఫలితం దక్కుతుంది. యోగమును అభ్యసించాలంటే సాధన, ఇంద్రియ నిగ్రహము, తృప్తి, నిష్కామ కర్మల వలననే అది సాధ్యం. ఋషులు ఎన్నో కష్టములకు ఓర్చుకొని తపస్సు సాధన చేసి ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము సాధించి తుదకు సిద్ధి పొందారు. గురువు శిష్యునకు ఉపదేశిస్తాడు. ఆచరించవలసిన ధర్మం శిష్యునిది. ఎవరికి రోగం వస్తే వారే మందు వేసుకోవాలి, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎలా? మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను ఒకదానితో ఒకటి సమన్వయపరుచుకోవాలి. దీనినే త్రికరణ శుద్ధి అంటారు.
మనసులో అనుకున్నది మాట్లాడడం, మాట్లాడింది ఆచరించడం ఒకటి అనుకుని మరొకటి మాట్లాడుతూ మరొకటి చేస్తుంటే దానిని ఉద్ధరించుకోవడం అనరు, దిగజారడం అంటారు. కాబట్టి అనునిత్యం మనలను మనమే పరీక్షించుకుంటూ ఉన్నత స్థాయిలకు ఎదగడానికి ప్రయత్నం చేస్తుండాలి. బుద్ధి, మనస్సు ఒకదానితో ఒకటి సమన్వయం లేకుండా దేని ఇష్టం వచ్చినట్టు అవి ప్రవర్తిస్తే తప్పుదారి పడతాయి, మానవుని అధోగతి పాలు చేస్తాయి. పరిశుద్ధమైన మనస్సే తన మిత్రుడు, కల్మషమైన మనసు తన శత్రువు అని తెలుసుకోవాలి. మనసు రెండుగా పనిచేస్తుంది, మంచిగాను చెడ్డగాను. వాటి మధ్య జరిగే సంఘర్షణే మహాభారత యుద్ధం. తనలోని చెడు శత్రువుని జయిస్తేనే తనను తాను ఉద్ధరించుకోగలడు. మనసును కల్మషాలతో నింపుకుంటే తన మనసే తనకు శత్రువుగా మారి అధోగతి పాలు చేస్తుంది. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.